కాదు.
రామజిల్లా ఉప్పొంగి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్యే ఎక్కడున్నాడు అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా ద్వారా పత్రికల్లో కూడా రావడం జరిగింది సార్. ఏ రకంగా చూసుకోవచ్చు సార్ ఇది సామాన్య ప్రజలు?
ప్రజలేమనలే, కొంతమంది కావాలని పని. నేను అసెంబ్లీలో ఉన్నాను, మీకు తెలీదా? నేను ఎక్కడున్నాను? నా పని మీద ఉన్నాను ఉన్నానా? ఇక్కడ వర్షాలు పడుతున్నప్పుడు నేను అసెంబ్లీలో ఆదోని గురించి మాట్లాడుతా ఉన్నా.
విమర్శించే వాళ్ళకు కూడా తెలిసే కదా సార్ అది. ఎందుకోసం సార్ అట్లా ఆ రకంగా?
విమర్శ ఇప్పుడు ఎవడో ఎవడో చెప్తాడు, నిద్రపోయేవాడిని లేపచ్చు, నిద్ర నటించేవాడిని లేపలేం కదా. నేను అసెంబ్లీలో రోజు కనబడతా ఉన్నాను ప్రజలకి. ఇక్కడ వర్షం పడతా ఉంది, మునిగిపోతా ఉంది. నేను అసెంబ్లీలో మా ఆదోనిలో మునిగిపోతుందని సీఎం గారికి మంత్రులకు వీడియోలు చూపించి చెప్తా ఉన్నాను. ఎక్కడున్నానో తెలీదా? దాన్ని విమర్శిస్తున్నా అంటే పెద్ద విమర్శలు పడే ఎవడో పనికి మాలినోడు ఎవడో విమర్శిస్తా ఉంటాడు, వాటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం. నేను జవాబుదారి ప్రజల కోసం. ప్రజలు ఇక్కడ బాధపడతా ఉంటే నేను వీళ్ళని కూర్చొని మాటలు మాట్లాడడం కరెక్టా? సీఎం దగ్గర కూర్చొని మా ఊర్లో నీళ్లు ఎట్లా వస్తున్నాయి చూడండి అని వీడియోలు చూపించడం కరెక్టా? ఏది కరెక్ట్ మీరు చెప్పండి. మంత్రుల దగ్గర అందరి కూర్చొని మా ఊరు మునిగిపోతా ఉందండి ఏమి చేయట్లేదని మంత్రులు అక్కడ ప్రశ్నించడం కరెక్టా? ఇక్కడ జనాల్లో కూర్చోవడం కరెక్టా? వెంటనే వచ్చి ఏది ప్రజలకు కావాలి?
Sorry for the disturbance sir. ఇప్పుడు ఈ దీని పరిష్కారం ఏంటి సార్? మీరు ఎట్లా చేయాలి? ఇప్పుడు జ్యోతిర్మయి కాలేజ్ దగ్గర కరెక్ట్ ఉంది. తర్వాత ఆల్ఫా స్కూల్ దగ్గర, ఇక్కడ ఈ ఆల్ఫా స్కూల్ ఉంటుంది, ఇక్కడ నేషనల్ స్కూల్ దగ్గర నుంచి మొత్తం కంజెస్టెడ్ అయిపోయింది, ఇంత ఉంది. ఇక్కడ నుంచి ఎంతవరకు అక్కడ కేకే ఫంక్షన్ హాల్ వరకు ఇంతే ఉంది సార్. ఇక్కడ నుంచి అంతవరకు మొత్తం ఇక్కడ ఇంత ఇంతమంది సఫర్ అవుతున్నారంటే ఇంతవరకు సార్, ఇంతవరకు వస్తుంది, మోకాల వరకు నీళ్ళు.
రెండు రోజులు మూడు రోజులు బయటకు వెళ్ళి సార్.
ఆరు రోజులు సార్, ఈ మధ్య ఈ మధ్య ఆరు రోజులు, ఆరు రోజులు బయటికి రానికి లేదు.
దయచేసి ఇప్పటికైనా సరే ఈ వీధి ప్రజలకు చెప్తా ఉన్నా, పెద్ద మనుషులు మీరంతా ఉన్నారు, ఒక తెల్ల పేపర్ మీద కంప్లైంట్ పెట్టి అయ్యా ఇలా ఆక్రమణ పెట్టింది ఒక పేపర్ పెట్టండి, మొత్తం కొట్టి అవతల పడేస్తాం, లేదు మీరు పెట్టకపోయినా మేము కొట్టేస్తాం. అడ్వకేట్
ఇక్కడ ఇక్కడ ఎట్లయిందంటే సార్,
మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు, ఈ రెండడుగుల చిన్న కాలవలో నుంచి రామ్జలా నీళ్ళన్నీ కూడా ఊర్లోకి నుంచి బయటికి పోవాలి. రామ్జలా నిండిపోతే దాంట్లో ఎక్సెస్ గా వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ కాలువలో నుంచి బయటికి పోవాలంటే ఎలా? వీళ్ళందరూ కూడా ఈ ఈ కాలనీ వాళ్ళు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, ఈ ఒకప్పుడు పది అడుగులు ఉండేదంట పెద్ద కాలువ సార్ ఇది, దాంట్లో నీళ్ళన్నీ బయటికి పోతా ఉండే. ఇప్పుడు రెండు అడుగులకు వచ్చింది, మొత్తం ఆక్రమించుకున్నారు. ఇదంతా కూడా ఆక్రమించి చిన్న కాలువ వస్తే పెద్ద నీళ్లు వస్తే బయటికి రావాల్సిందే కదా.
ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఊర్లో కాలవల మీద ఎవరెవరైతే ఇళ్ళు కట్టుకున్నారో, బాత్రూములు కట్టుకున్నారో, కాలవలను ఆక్రమించుకొని ఇళ్ళు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా కాలవకు దారి ఇవ్వాలి కదా. నీళ్లు ఎక్కడో చోట ఊర్లో బయటికి పోవాలి కదా. పూర్తిగా ఈ రకంగా పెట్టేస్తే నీళ్లు బయటకు వచ్చినాయి నీళ్లు బయటకు వచ్చినాయి అంటే ఎవరేం చేస్తారు? పొరపాటు నేను ఇవన్నీ ఇక్కడి నుంచి ఆ పక్క దాకా అన్ని కొట్టుకుంటా పోయినాను అనుకో, మళ్ళీ ఎమ్మెల్యే వచ్చాడు మా ఇళ్ళని కొట్టేశాడు అంటారా? ఇది కూడా ప్రాబ్లం. ఇప్పుడు ఊరి గురించి ఆలోచన చేసే వ్యక్తిని నేను ఆదోని ప్రజలకందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ఆక్రమణలు మీరే తొలగించుకోండి. మీకు తెలుసు మీరు ఆక్రమించుకున్నారా లేదా అని మీకు తెలియదా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియదా ఈ కాలువను ఆక్రమించుకున్నామా లేదా అని తెలియదా? లేదా ఊర్లో మన ఇంటి ముందున్న కాలువను దాన్ని మూసేసామా లేదా అని మీకు తెలియదా? దాని మీద బాత్రూమ్ కట్టామా లేదా మీకు తెలియదా? దాని మీద ఆనుకుని ఇల్లు మొత్తం కప్పేసామా అని తెల మీకు తెలియదా? దయచేసి మీరే స్వచ్ఛందంగా వచ్చి ఈ ఊరి బాగు కోరేవాళ్ళు, సోషల్ మీడియాలో పెట్టడం కాదు, అయ్యా మా ఇది మునిగిపోయింది, ఊరి మునిగిపోయింది, అదేంది ఇదేంది, ఎమ్మెల్యే గారు రావాలా చెయ్యాలా, ఇంకోరు ఆఫీసర్లు రావాలా చెయ్యాలా, ఏమి మేమంతా చేయడానికే ఉన్నాం. కానీ మీరు అలౌ చేయాలి కదా, మీకు తెలియదా? దయచేసి ఊరిలో ప్రజలకు అవగాహన రాకుండా, ఊరిలో ప్రజలు ఒప్పుకోకుండా, నేను చెప్తాను, ఒక మనిషి ఆ కాలువ మీద ఇల్లు కట్టేసుకుంటే ఆ వీధిలో మిగతా వాళ్ళు కూడా గమ్మున ఉన్నారు. ఎందుకు గొడవ అవుతుందండి, మాకెందుకు గొడవల్లో ఎందుకు ఉండాలా అని వాళ్ళు కూడా గమ్మున ఉంటా ఉన్నారు. అధికారులను పంపించి కఠినంగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మాకు తెలుసు, మ్యాప్ పెట్టుకొని ఎవరెవరి ఇల్లు ఆక్రమించుకున్నారో చూసి వాటిని సులభంగా కొట్టేయగలుగుతాం. కానీ వెంటనే రాజకీయ నాయకులు వస్తారు, ఆ వీధిలో ఉన్న వాళ్ళు వస్తారు, దానికి కులాల రంగు పులుముతారు, మతం రంగు పులుముతారు. మా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మా దేవుడికి వచ్చారంటారు, ప్రతిపక్షాలు కాబట్టి మా ఇల్లు కొట్టేశామంటారు. ఇట్లా రకరకాల వాదనలు. దేనికి మేము భయపడే ప్రశ్న లేనే లేదు. కానీ ముందు జాగ్రత్త. ఈ సంవత్సరం నీళ్లు వచ్చినాయి, నాకు తెలియదు. నేను రామజలా వచ్చే సందర్భంలో రామజలాలో నీళ్లని శుద్ధి చేయాలా అని మాత్రమే తెలుసు నాకు. అందువల్ల శుద్ధి చేసి చేశాను. ఈ సంవత్సరం వర్షాలు పడి ఇట్లా పొర్లి పొలని తర్వాత నాకు ఇప్పుడు అర్థమైంది. నేను సంవత్సరం నర ముందే వచ్చాను అయ్యా ఆదోనికి. ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఉన్న సమస్యలు వీటిల్ని అప్పటి నుంచి కట్టేసుకుంటా వచ్చేసినారు. ముప్పై నలభై ఏళ్ళుగా ఉన్న సమస్యలు నేను ఒక్క సంవత్సరంలో తీర్చాలంటే ప్రజల సహకారం కావాలా.
ప్రజలు కూడా ఒప్పుకోవాలి, వాళ్ళ ఇళ్ల ముందు ఉన్నటువంటి మూతలను తీసేయాలని, వాళ్ళు కట్టేసిన అక్రమంగా కట్టిన. ఈ ఊరికి ప్రధానమైన సమస్య అక్రమ కట్టడాలు. ఈ ఊరికి ప్రధానమైన సమస్య ఆక్రమించుకోవడాలు. ఈ ఊరికి ఉన్నటువంటి ప్రధాన సమస్య ప్రజల్లో అవగాహన లేకుండా పోవడం, నావాడు నీవాడు అని పట్టించుకోకుండా పోవడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య ఒకడు తప్పు చేస్తూ ఉంటే పక్కన వాడు ప్రశ్నించకపోవడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య మంచి వాళ్ళంతా కూడా మౌనంగా ఉండడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య ప్రజలు అందరినీ అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా ఎవరు బహిరంగంగా మాట్లాడకపోవడం. ఇవన్నీ పోతే తప్ప ఈ ఊరిని బాగు చేయడం నా వల్ల కాదు, భూమి మీద ఎవరి వల్ల కాదు. ప్రజల చైతన్యం తీసుకురావడానికి నేను నిరంతరం ప్రజల్లో ఉంటా ఉన్నా. దయచేసి నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ఈ ఊర్లో ఎవరెవరైతే ఆక్రమించుకున్నారో స్వచ్ఛందంగా పది మంది ముందుకు రండి, మిగతా వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా వస్తారు కదా. స్వచ్ఛందంగా పది మంది చేయండి ఈ పని. దయచేసి కథలు రావాలి. మీరు మారనంత వరకు మీ వీధులు బాగుపడవు. మీ ఆలోచన మారనంత వరకు ఈ ఊర్లో అభివృద్ధి చేయడం సాధ్యం కాదు. మీ ఆక్రమణలు తీసే వరకు ఈ నీళ్లు ఇరవై అడుగుల్లో పోవాల్సిన నీళ్లు రెండు అడుగుల్లో పోతాయి. ఎట్లా పోతాయి? ఆలోచన చేయండి. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటా ఉన్నాను.
సార్, అధికారులు ద్వారా ఏదైనా అక్రమ కట్టడాలు తొలగించి ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించేది ఏమైనా ఉందా?
మీకు గుర్తుండే ఉంటుంది, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి చేసిన పని ఎక్కడున్న ఆక్రమణలంతా తొలగించే ప్రయత్నం చేశాను. నా మీద పెద్ద విమర్శలు వచ్చినా నేను పట్టించుకోలే, ఎందుకంటే ఊరికి ఏది అవసరమో అదే చేస్తాం. ఈ రోజు కూడా ఆక్రమణలు తీసేస్తాం మేము, ఏం అనుమానం లేదు.
సార్, అక్రమ కట్టడాల వల్ల సామాన్య ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు సార్. అంటే తినడానికి అన్నం లేక చాలా మంది అంటే వస్తువులు తడిచిపోయి, మరి అట్లాంటి వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా సార్.
మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ వీధిలో ఆక్రమణలు జరిగితే ఆ వీధిలో వాళ్ళకే నష్టం. ఏ వీధిలో ఆక్రమణలు జరిగితే ఆ వీధికే నష్టం. ఎవరైతే ఒకరు ఆక్రమించుకుంటారో ఇద్దరు ఆక్రమించుకుంటారో ఆ నీళ్లు ఆగిపోతాయి, అవన్నీ కూడా మిగతా అందరి ఇళ్ళలోకి వచ్చి పడిపోతాయి. మొదట ఎక్కడికక్కడ ప్రజల చైతన్యం వచ్చి వాడు తప్పు చేస్తే మిగతా వాళ్ళు నిలబెట్టగలగాలి కదా. మేము నిలబడి దాన్ని సరి చేస్తే దాన్ని సమర్థించాలి కదా. అలా చేయనంత వరకు కూడా మాకేం పట్టిందిలే అని దూరంగా ఉంటే ఊరు ఇంకా పాడైపోతుంది కదా. ఇది కూడా మంచి
ఆ కాలువ ఉంది, ఆ కాలువ ఉంది చూడండి, ఆ కాలువ దగ్గర ఎంక్రోచ్మెంట్ అయింది. సో ప్రజలే ఎంక్రోచ్మెంట్ చేసినారు.
అన్నా మీరు
ఆ- ఆ దా- ఆ కట్టడాన్ని మనము అసలు కూల్చలేము.
అంటే సాధ్యమైనంత అక్రమాలు తీసేసిన, అక్రమ కట్టడాలు తీసి సాధ్యమైనంత, నేనేం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాను, సాధ్యమైనంత తీసేసిన ఊర్లో కొంత మంచి జరుగుతుంది. మీకు కూడా తెలుసు, చదువుకున్న వాళ్ళు కదా.
కరెక్ట్ సార్, మీరు చెప్పింది కరెక్ట్. ఎట్లుందంటే ఇప్పుడు మీరు అక్కడ ఆ సిచ్యువేషన్, ఆ పరిస్థితి చూసినారంటే అది కాని పరిస్థితి.
ప్రయత్నం చేద్దాం, అసాధ్యం అంటూ ఏది లేదు.
అంటే ఈ కాలం ఈ ఈ- ఈ ఇక్కడ అక్కడ కంజెస్టెడ్ అయినందుకు ఇక్కడ అంతా నిండిపోతుంది. మొన్న పూడికతీత చేసినారు సార్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మొత్తం సుమారు వారం
సార్ అప్పుడు కాలువ ఇది మామూలు ఇట్లా కట్టేసినారు సార్ ఇది.
మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడి నుంచి అంత డ్యామేజ్.
మళ్ళీ గుంతలు పడినాయని మళ్ళీ వచ్చి గొడవ చేస్తారు. ఇదే ఇల్లే కదా ఇప్పుడు ఈ కాలమా ఇట్లా పోతా నువ్వు రా తమ్ముడు,
जाओ जी, तुम्हें तुम्हें भी
నువ్వు కూడా రా పెద్ద మనిషిరా.
पीछे आओ, पीछे आओ।
ఆయన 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 మీరు మీరు ఊర్లో పెద్ద మనుషులు, ఈ వీధిలో పెద్ద మనుషులు అనుకో, మీరు న్యాయం చెప్పండి. ఈ కాలం ఇట్లా పోతా ఉంది, పెద్ద కాలం, పది అడుగుల కాలం. ఆడ పోయేసరి ఐదు అడుగులు అయిపోయింది. ఐదు అడుగుల పైన ఈ పెద్ద మనిషి ఇల్లు కట్టాడు, ఆ పక్కన ఆయన ఇల్లు కట్టాడు, ఈ పక్కన ఇంకో ఇల్లు కట్టాడు. ఈ వీధి అంతా కూడా మొత్తం కట్టేశారు కాలువ మీద ఇల్లు. పూడికి అంతా పోయి అక్కడ నిండిపోయింది. నీళ్ళు ఎక్కడ పోవాలి సార్? ఇప్పుడు బయట నేనేం చేయాలి? ఇప్పుడు ఎమ్మెల్యే నాకు ఓటేసి గెలిపించారు, ఎమ్మెల్యే కదా నేను. నేను ఇవన్నీ చేసుకుంటా ఈ కాలువను క్లీన్ చేయాలంటే ఆ ఇళ్ళన్నీ కొట్టుకుంటా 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 పోయి ఆ కాలువను ఓపెన్ చేస్తే మీకు నీళ్ల పరిష్కారం వస్తుంది.
ముందుకెళ్ళి
ఇప్పుడు నేను కొట్టాననుకో ఏమంటారు?
ఎమ్మెల్యే కొట్టాడు
ఎమ్మెల్యే వచ్చి మా ఇల్లుని కొట్టేసాబా అంటారు, అంతేనా?
సార్. మీ దగ్గర బాగుంది సార్, మీరు చెప్పినట్లా.
లేదు. రెండవది ఏంటి, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడతారు, ఎమ్మెల్యే అసలు అధికారులు వచ్చి ఇల్లు కట్టేశారు అని. నేనున్నప్పుడు కట్టినావా నా ఇల్లు? నేనున్నప్పుడు నువ్వు ఇల్లు కట్టినావా? కాదు కదా. ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఇల్లు కట్టుకుంటా వచ్చా. నేను వచ్చిన తర్వాత ఎవరిని ఇల్లు కట్టనివ్వాల. నేను రాకముందు కట్టేశారు అన్ని కూడా. నేను వచ్చిన తర్వాత ఎవరు కాలువ మీద ఇల్లు కట్టద్దని చెప్పినాను, కట్టనివ్వట్లే. ఈ వీళ్ళందరినీ ఇప్పుడు మీరు కొట్టేయమంటారా? కొట్టేసి ఊరు బాగు చేయమంటావా? లేదా వదిలేస్తే ఇట్లాగే నీళ్ళలో వదిలేయమంటావా? చెప్తే కదా నువ్వు చెప్పు, పెద్ద మనిషి సమాధానం చెప్పు.
లేదు సార్, మీ ప్రాసెస్ ఏముంది అది చేయాలా. ఎందుకంటే ఒక ఇల్లు కాదు, సుమారు వంద ఇల్లు ఉన్నాయి ఇక్కడ. వంద ఇళ్ళ తర్వాత మున్సిపాలిటీలో వచ్చి ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తారు, వీడు ఇల్లు కడుతున్నాడు, వీడు ఎక్కడ కడుతున్నాడు, కరెక్టా కాదు ఫస్ట్ వాళ్ళు ఆలోచన చేయాలి. కమిషనర్ గారు ఉన్నారు కానీ ఆలోచన చేయాలి ఎవరైనా కానీ.
నువ్వు చెప్పు, చెప్తే కదా నువ్వు చెప్పు పెద్ద మనిషి.
ఏమబ్బా కరెక్టే కదా? ఇప్పుడు ఇల్లు కడుతున్నాడు, మున్సిపాలిటీ కమిషనర్ రావాలా, ఇది ఎవరు కడుతున్నారు చెప్పాలి కదా సార్.
ఇప్పుడు కాలువ అక్కడే ఉంటే మనకి ఏం ఇబ్బంది ఉండలేదు రెడీ.
ఇప్పుడు ఏమైందంటే ప్రజల్లో ప్రజలు సహకరించకుండా కదా, ప్రజలు కోఆపరేట్ చేయకుండా, వాళ్ళకి అవగాహన లేకుండా నేను ఎంత చేసినా వృధా అవుతుంది కదా.
కాలువ పక్కన.
కాబట్టి ప్రజలకు నేను ఆదోని ప్రజలకు వీళ్ళందరినీ తరఫున నేను చెప్పేది ఒకటే. ఈ పెద్ద మనిషి ఉదాహరణకి ఉన్నాడు అనుకో, ముప్పై ఏళ్ళుగా చూశాడు ఆదోని ఎట్లా ఉందని కదా. ఈరోజు సంవత్సరం రోజుల నుంచి ఊరు బాగుంది. సంవత్సరం ముందు వరకు ఎవరైనా పట్టించుకున్నారా ఈ ఊరిని? ఎవరు పట్టించుకోరా?
సార్ అది గతం కదా, ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి.
నేనేమైనా అంటే ముప్పై ఏళ్ళుగా ఉన్న సమస్యని నేను ప్రయత్నం చేస్తాను. మీరందరూ ప్రజలు సహకరించాలని కోరుకుంటాను. ప్రజలు సహకరిస్తే అద్భుతాలు చేసి చూపిస్తాను. నన్ను విమర్శించి నేను చట్టబద్ధంగా ఏది కరెక్టో అదే చేస్తాను, చట్టబద్ధం కానిది చెయ్యను. అర్థమైందా? నాకు ఇక్కడ ఏమి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కాబట్టి ప్రజలు అవగాహన పెంచుకోవాలి. ప్రజలు సహకరిస్తే వర్షాలు ఈ రోజు పడినాయి, ఊరంతా ఇట్లా అయింది, మళ్ళీ వచ్చే నెల పడతాయి, వచ్చే సంవత్సరం పడతాయి, ఆ వచ్చే సంవత్సరం కూడా పడతాయి. ప్రతి సంవత్సరం ఇళ్ళలోకి నీళ్లు వస్తానే ఉంటే ఎలా బతుకుతారు? దయచేసి కాలవల మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా దాన్ని ఓపెన్ చేసుకోండి. నేను వచ్చి కొట్టేయడం అన్నది మంచి పద్ధతి కాదు. మీరే ఓపెన్ చేసుకొని నీళ్లు ఆ కాలువలు క్లీన్ చేసుకునే, మీరు ఓపెన్ చేసి పెడితే నేను మున్సిపాలిటీ వాళ్ళని పంపించి క్లీన్ చేయించి పెడతాను. లేకపోతే మొత్తం మూసేశారు, మొత్తం ఇల్లు కట్టేశారు, మొత్తం బండలేసి మూసేశారు. కట్టడం
అయ్యో ఉరుకుందో, నువ్వు బండలు వేసినావా? మరి ఏమంటే ఎమ్మెల్యే కూడా క్లీన్ చేయడం.
బయట బయట ఉండాలి.
మరి ఇప్పుడు ప్రాబ్లం తెలుసు కదా, ఆయన ఇంట్లో కాలువ పోయింది. ఇప్పుడు మేము ఇంటి దగ్గర చెప్తామంటారంటే ఈసారి చెప్పాను కొట్టండి కొట్టండి.
అప్పుడే చేయాలా పని?
కానీ మేము ఏమనుకున్నాం, ఏం సార్ ఇట్లా జరిగేది కాలంలో. ఇప్పుడు నేను ఇల్లుండా, ఈ కాలువ కట్టితే పెద్ద కాలువ, ఈ కాలువ కట్టి నేనే
నేను కడితే కూడా నాకు పిల్లలు ఉన్నారు సార్, నేను కట్టినాను పదహైదు ఏళ్ళు ఉన్నది.
ఇప్పుడు పొరపాటున నేను నేను చేసి ఎవడుండే
మాది లోపలికే ఉంటుంది.
నేను ఎత్తుగా కట్టించినాను సార్.
నేను నేను జేసీబీ తీసుకొచ్చి మొత్తం కాలవంతా క్లీన్ చేసుకుంటా పోయినాను అనుకున్నా, ఓ నాలుగు ఇళ్ళు దెబ్బతిన్నాయి అనుకో, వెంటనే ఏమంటారు, ఎమ్మెల్యే వచ్చి మా ఇళ్ళన్నీ పొడగొట్టేశా
అవును సార్, అవును, అదే ఉదాహరణ.
అని. ఇంకా నా నా ప్రతిపక్షం ఉంటది కదా, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఎమ్మెల్యే వచ్చినాడు మొత్తం పొడగొట్టేసాడు, అసలు దుర్మార్గుడు దుష్టుడు అంటారు. నా బాధ ఊరంతా మునిగిపోతా ఉందిరా నాయన కదా, ఊరు బాగుండాలి కదా, ఈ నలుగురు బాగుంటే సరిపోతుందా, ఊరంతా బాగుండాలి కదా అనేది నా బాధ.
అవును సార్, అది కరెక్ట్ సార్.
అర్థమైందా?
ఉరుకుందో. ఇప్పుడు మనంతకు మనమే అడ్జస్ట్ చేస్తే తర్వాత అతను
మార్కెట్ లో కూడా అట్లే వచ్చింది, వాళ్ళు కూడా తెచ్చుకున్నారు మసీద్ ఎదురుగా.
చూడండి, ఆలోచన చేయండి. బండ్లు ఎవరు చేస్తే ఇళ్ళకి నీళ్ళు రావు.
ఇక్కడ మేకల బజార్ కాడ బాగుంటుంది సార్.
రాత్రి పగలు ఇంట్లో ఉండడం, బయటికి ఏడ పోలేదు. ఏడ నీళ్ళు వస్తాయండి, రెండు రెండు నీళ్ళు టిఫిన్ చేయడానికి పోలే, ఎక్కడ బయట పోలే.
सबको तकलीफ है, वो हमें बंदे काट लेना, सबको तकलीफ है।
ఆల్రెడీ మేకల బజార్ కాడ మేకల బజార్ కాడ బాగుంది.
अब उनके पर हमें बोलना ना, हमें कैसा
पूरा भरपूर
కమిషనర్
పంపిస్తాను.
కాలువ తీయడం కొంచెం ఉన్నదాంట్లో అవుతుంది. ఆ తర్వాత తర్వాత నేను చెప్పిన తర్వాత ఓకే సార్.
ఇప్పుడు మనం తప్పు చేసి వాళ్ళకి ఎప్పుడు పాప.
ఏంటంటే
ఇక్కడ పెద్ద కాలువ ఉంది.
క్లీన్ చేయండి బాగా.
తర్వాత
కొనుక్కున్నాక ఇట్ల నుంచి ఇట్లా ఎల్సేపు పెట్టి పెద్దగా ఉండే అది
మాది మాది యూనిటీ ఏమున్నది సార్? ఏ వదిన, అవును సార్, మా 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 యూనిటీ ఏమున్నదంటే సార్, ముందర స్థలం ఉంది, మనం ఇంత ఎంతో ఏమో వేస్తే చేసుకుంటే ముందర కాలువ ఎంత హెల్ప్
చేస్తే బాగుంటది. అది
నేను కాలువ మీద ఓపెనింగ్ అన్నా పెట్టాలి కదా అంటాను,
కావాలంత హెల్ప్ అవుతుంది సార్.
కాదు సార్, క్రాస్
మూసేయొద్దు కదా కాలువ.
లేదు సార్, అది రాసిపోయింది సార్.
పోయింది కదా సార్, అది క్రాస్ పోయింది.
అందుకోసమే మనకేమంటే అందరూ కొద్ది కొద్దిగా డబ్బులు కలిపి ఏదో ఒకటి ఇస్తాం సార్.
అది ఇండ్ల ముందు నుండి కావాలంటే ఓపెన్ చేయండి, అలాగేమో ఒకటి చేసి సార్ ఇండ్ల ముందర నుండి కొంచెం పెద్దగా చేయండి సార్, మేము
మాము మాకు చేసి ఇస్తే ముందర పోయినట్లా
ఏదో ఒక మార్గం
మొక్కుతాము.
చేస్తే, లేకుంటే మనం
అయితే చెయ్యండి. కాలువది మాత్రం ఇప్పుడైతే చిన్నగా
ఎందుకంటే చిన్న
చచ్చిపోతాం సార్.
అయిపోయింది ఈ సైడ్.
పిల్లలు ఉన్నారు, పడతారని ఓపెనింగ్ చేయనట్లు ఉంచినాం సార్.
పిల్లలు ఉండేది సన్నని ఇల్లు, పది మంది పిల్లలు అంటే ఆడైతుంది సార్.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇట్లా కావాలంటే పెద్దగానే చేయండి సార్, ఎట్లా మీకు పుణ్యం వస్తది.
ఏదో ఒకటి ముందర ఉండేది చేసుకుంటాం సార్. డబ్బు ఉండే వాళ్ళకి పెద్దది ఉంటుంది, మనం పిల్లలు ఉండే వాళ్ళు సన్నది ఉండదు
ఇప్పుడు నీకు ఇంట్లో అట్లా కాదు, నీ నీకు ఇంట్లో కష్టం ఉందని ఇంట్లో మంది ఎక్కువ
సార్. అవును సార్,
బాగానే ఉన్నావు, ఊరు పరిస్థితి కూడా కొద్దిగా ఆలోచన చేయాలి.
పైన హైట్ చేసినాం సార్, మేము చాలా హైట్ చేసుకున్నాము.
అందుకోసం సార్ నేను ఎత్తుగా హైట్ గా చేసినాను సార్. ఏదన్నా ఇద్దరు మనుషులు పోయినా ఏం కాలు దూరం లేకుండా అట్లా చేసినాను సార్ నేను.
కాలువ మొన్ననే క్లీన్ చేపించి హైట్ మీద కట్టుకున్నాం సార్.
అవును సార్,
దేవుడు సార్ మీకు మొక్కుతాం సార్. ఎట్లా అదంతా చేయండి సార్, తీయండి సార్, మీకు పుణ్యం వస్తది.
బాయ్ బాయ్.
మనకి అందరికీ కలిపి యూనిటీ
చిన్న
కూడా స్థలం ఉంది,
చేసి
చిన్న పిల్లలు ఉన్నారు సార్, ఆడ
అడగండి.
ఏదో
ముందర అవసరం స్థలం
పంపించుకోవాలా
మన చేత అయినంత
కదా.
ఏడన్నా కాలువ ఎట్లా సార్ మా పరిస్థితి?
ఇస్తాం.
అదే కదా.
ఒక సైడ్ మీరు కడితే మా ఇంటి సైడ్ మేమన్నా
కావాలంటే మీరన్నా కట్టుకున్నానంటే చూస్తాం సార్, మీకు మొక్కుతాం సార్.
అది కొంచెం పెద్ద సైజు అదొక్కటే మేము అడిగేది.
ఇది ఒక్కటి చేయండి సార్, మా పిల్లలు పడిపో.
ఏ పది అడుగులు పదిహేను అడుగులు ఉండే పైన సార్. సార్ ఇది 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 కూడా హార్డ్ వర్క్ ఉండే, ఇట్లా హార్డ్ వర్క్ లేదంటే ఇక్కడ పదిహేను అడుగులు కాలు వాళ్ళు పదిహేను పదహారు అడుగులు ఉంటాయి. మీరు కావాలి ప్లాన్ చూపించుకోండి, మున్సిపాలిటీ ప్లాన్ చూడమని ప్లాన్ ప్రకారం పోమని చెప్పండి.
Sir sir side.
ఈడ ఈడంట సార్ కాలు ఈడ ఈడ లోపల ఈడ కాలు
కాలువ అయితే అది
తప్ప.
కాలువ, ఇది కాలువ మీద ఓపెన్ పెట్టాలంటే ఆ నీళ్ళంతా బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ బొక్కల నుంచే బయటకు వచ్చి ఇదంతా నిండి చిక్కిపోతుంది.
మూసేసినారు, బాగానే ఉంది. ఇప్పుడు నీళ్ళు, ఆ కంపు నీళ్ళంతా ఇళ్ళకి వస్తాయి కదా మీకు, కష్టం కదా ఇది. ఇప్పుడు ఆ కాలువ కదా, దీని కింద కాలువ ఉంది ఇక్కడ కదా. కాలువ ఓపెన్ చేసుకుంటేనన్నా క్లీన్ చేసుకోవడానికి వీలవుతుంది.
ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేస్తాం సార్.
మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేయాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళన్నా పంపించి క్లీన్ చేస్తాం.
అవునవును సరే.
ఎందుకంటే లోపలంతా పూడి పూడిపోతుంది కదా, వచ్చి చెత్త అంతా వచ్చి చేరుకునేస్తుంది, నీకు తెలియదు.
అవును సార్.
ఒక్కసారిగా బయటికి వస్తే కంపు నీళ్ళు కదా అవన్నీ నీళ్ళలోకి వచ్చి ఇంట్లోకి వచ్చేసినాయి నీళ్ళు.
అవును సార్, వచ్చింది
ఎక్కడ దాకా?
పైకి పారుతుంది
మరి ఎలా ఉన్నారు రెండు రోజులు?
లోపలికి ఉన్న అట్లే ఉన్నాం సార్ పైన.
ఇది ఓపెన్ చేసుకుంటారా?
చేసుకుంటాం సార్.
ఓపెన్ చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. కనీసం క్లీన్ చేసుకునేంతన్నా పెట్టాలి కదా కదా ఇది ఇది కరెక్ట్ కాదు.
అవును సార్.
ఇక్కడ దాకా ఇల్లు ఓకే. కాలువ ఈ పక్కే ఉందా లోపలికి ఉందా?
కాలు ఇవతల పక్క లోపలికే ఉంది సార్.
లోపలికి ఉందా?
లోపలికే ఉంది సార్.
కాలువ లోపలికి ఉందా?
కాదు సార్, ఇల్లు లోపలికి ఉంది, కాలువ బయటకు ఉంది.
ఇల్లు లోపలికి ఉంది, కాలువ బయట ఉంది. ఈ బండల కింద ఉండాలి అంతే, అంతేనా?
ఈ బండల కింద. అవును సార్, అవును సార్.
బండలు ఓపెన్ చేసి పెట్టుకో, మళ్ళీ గలీజ్ అయిపోద్ది.
కొద్ది వర్షాకాలం తగ్గితే వర్ష గిట్లేదు సార్.
వరుసగా అట్లా ఏముందా? అందరూ అట్లా కట్టేసుకున్నారా? ఏమిటి పరిస్థితి ఇక్కడ?
రామనీళ్ళు ఓవర్ఫ్లో ఎక్కువైపోయి వస్తున్నాయి సార్.
బయటకు వచ్చి
బయటకు వస్తున్నాయి.
చాలా ఇబ్బంది, వానాకాలం వచ్చినట్లు ఇబ్బంది.
ఇది కింద క్లీన్ అవ్వట్లేదా? పైన వచ్చేసి ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిందా?
కొద్దిగా అలా కొద్దిగా అలా ముందుకు వస్తుంది.
ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంతవరకు.
మీకోసం మళ్ళీ మాట్లాడండి.
చెప్పండి. నీళ్ళైతే చాలా.
చిన్న కాలువలు అయిపోయినాయి. ఇది ఎక్కడ పోయింది? ఈ బిల్డింగ్ కింద ఈ హౌస్ కింద వెళ్ళిపోతాయా?
చాలా ఉన్నాయి సార్ దీని మీద.
ఈ డ్రైన్ హౌస్ కింద వెళ్తుందా? ఇది లోపల ఉంది.
ఈ బాటిల్ ఇది బాటిల్ ఇది కూడా ఇంకా వైడ్ అండ్ ఉండాలి సార్. యాక్చువల్లీ ఇంకా చెప్పాలంటే ఇంకా ముందుకు ఉంటుంది సార్. అదంతా మనకు టౌన్ ప్లాన్లో
అక్కడి నుంచి ఇలా టర్న్ అవుతుందా?
బాత్రూమ్ ఈ చిన్న అదే సార్.
ఆ బిల్డింగ్ కింద ఉండిపోయిందా?
బిల్డింగ్ కింద యాక్చువల్లీ ఈ కల్వర్ట్ కూడా వన్ వీక్ అయింది పూర్తిగా.
అందువల్ల ఇది అలో చేస్తుంది సార్. ఇంతకుముందు అసలు పూర్తి తీసుకుని పైన రోడ్డు రోడ్డు మీద కాపాడాలి. ఈ వాటర్ అయితే రామచరణ్ ఇది ఈ యొక్క ఏరియా నుంచి వచ్చే వాటర్ అంతా ఇది అలో చేసుకుని ఈ స్టామ్ వాటర్ డ్రైన్ ద్వారా ఉంది. ఇప్పుడైతే రెయిన్ వాటర్ అంతా మిక్స్ అయ్యి పూర్తిగా ఇక్కడ యాక్చువల్లీ దాదాపు టూ మీటర్స్ ఫోర్ మీటర్స్ ఉన్న ఉంది సార్ యాక్చువల్లీ. సో ఇది ఇది తక్కువ ఉండడము, ఇది అలో చేసుకోకపోవడము, ఇదంతా రోడ్డు మీద వెళ్ళడము, అలాంటి స్టామ్ వాటర్ డ్రైన్ మేము ఇది తీసుకుంటే ఫిఫ్టీ మీటర్స్లో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్. ఇట్లాంటి చోట్ల మాకు యాక్సిడెంట్స్ పూర్తిగా సార్ కనిపిస్తుంది పూర్తిగా సార్. నడి మధ్యలో కాలం క్యాంటీన్ మేము యాక్చువల్లీ
నీళ్ళు ఇట్లా బయటకు
ఈ యొక్క రెయిన్ వాటర్ రామచల వాటర్ రావడం వల్ల అది ఇట్లా అన్నీ తీసుకొని వస్తుంది.